ఉన్నాం.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో పత్రికా సమావేశంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి లెక్కల కోసం సవాల్ విసిరారు. గత ప్రభుత్వంపై మండిపడి గిరిజన పిల్లల అనారోగ్యాన్ని రాజకీయంగా వాడిందని, తాము తయారు చేసిన యూనివర్సిటీలను మర్చిపోయారని, గిరిజనులకు కేటాయించిన నిధులు వినియోగించలేదని చెప్పారు. పద్దెనిమిది సంవత్సరాలలో చేశారు కంటే వంద రోజుల్లో వంద రోడ్ల నిర్మించడం, ఒక్క సంవత్సరంలో చేసిన అభివృద్ధి లెక్కలు చెబుతానని పేర్కొన్నారు.
మీకు అందరికీ పేపర్లు ఇస్తాను, ఎందుకంటే మీకు అవసరం. పాపం వాళ్ళకి తెలియదు, పాపం తెలియ చెప్పాలి మనం. పార్వతీపురంలో ఆరు వందల కోట్లతో మెడికల్ కాలేజీ కడతాము అని మాటిచ్చి పైసా సింగిల్ ఎంపీ కూడా ఇవ్వలేదు. సింగిల్ ఎంపీ ఇవ్వలేదు. అట్లీస్ట్ ఎక్కడ హాస్పిటల్ కట్టాలో స్థల సేకరణ కూడా చేయలేదు. కానీ వీళ్ళు ధర్నాలు చేస్తుంటే ఏమనాలి? వీళ్ళు నిజంగా చెప్పండి ఏమనాలి? అలాగే నర్సీపట్నం, అక్కడ ఐదు వందల కోట్లతో యాక్చువల్గా మెడికల్ కాలేజ్ కట్టాలి. కానీ మీరు ఇచ్చింది ఎంత? పది కోట్లు ఇచ్చారు. మెడికల్ కాలేజ్ అయిపోతుందా? మేము వచ్చిన తర్వాత ఈ పదిహేను నెలల్లో పదమూడు కోట్ల పద్దెనిమిది లక్షలు ఇచ్చాము మేము, మా కూటమి ప్రభుత్వం, మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అలాగే పాలకొల్లు మీరు నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లతో మెడికల్ కాలేజ్ కడతామని చెప్పారు, చెప్పడం వరకు. కానీ మీరు ఇచ్చింది ఎంత? యాభై తొమ్మిది లక్షలు ఇచ్చారు. మెడికల్ కాలేజ్ అయిపోతుందా? దానికి మా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు కోట్ల ముప్పై నాలుగు లక్షలు ఇచ్చారు. బుద్ధి ఉండాలి మళ్ళీ మాట్లాడడానికి. అలాగే.